హైదరాబాద్లోని మాదాపూర్లో ఒక విషాదం అయితే చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్లోని Madhapur Mindspace software building నుంచి దాదాపుగా 13 అంతస్తుల పైనుంచి కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి వంగ నవీన్ రెడ్డి అనే వ్యక్తి పైనుంచి దూకడం అయితే జరిగింది. వెంటనే కూడా తన ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. వెంటనే కూడా పోలీస్ అధికారులు కూడా హుటాహుటిన వచ్చి ఏం జరిగింది ఏంటి అనేటట్టు పూర్తి విచారణ అయితే కొనసాగించడం జరుగుతుంది. మృతదేహాన్ని అయితే పోస్ట్ మార్టం నిమిత్తంలో ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. అయితే ఈ మెయిన్గా చూసుకుంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తి వర్క్ ప్రెషర్ మీద చనిపోయాడా, లేదా ఏదైనా కుటుంబ కలహాలా, లేదా ప్రేమ వ్యవహారం ఉందా అని, లేదంటే ఏదైనా ఫైనాన్షియల్ వ్యవహారాలు అంటే ఏదైనా డబ్బులకు సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉన్నాయన్నట్టయితే ఇంకా పూర్తి నేపథ్యంలో వివరాలు తెలియవలసి ఉంది. కానీ ఆయన పనిచేస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీ ఏదైతే ఉందో ఎన్సీఆర్ ఓఈస్లో నుంచి దాదాపుగా 13వ అంతస్తులో నుంచి మైండ్ స్పేస్ బిల్డింగ్ పై నుంచి కూడా దూకడం జరిగింది. వెంటనే కూడా ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. మరి ఏ కారణం చేత చనిపోయాడు అనేది అయితే ఇంకా పూర్తి వివరాలు బయటికి రాలేదు. కానీ గుంటూరుకు చెందిన వంగ నవీన్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పటి నుంచో కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేయడం జరుగుతుంది. అయితే మెయిన్గా చాలా వరకు కూడా స్థానికులందరూ కూడా తన తోటి కొలీగ్స్ అందరూ కూడా ఖచ్చితంగా వర్క్ ప్రెషర్ మూలనే చనిపోయి ఉంటాడు అనేటట్టు కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మరి ఎటువంటి దర్యాప్తు జరిగిన తర్వాత విచారణ అనేది బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఏ నేపథ్యంలో చనిపోయాడు అనేది పూర్తి వివరాలు అయితే బయటకు తెలియవలసి ఉంది. ప్రస్తుతానికైతే తన బాడీ ఏదైతే మృతదేహాన్ని అయితే ఉస్మానియా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది.